నమస్తే, welcome to Aadhan. నేను మురళి. పెట్టుబడులే లక్ష్యంగా, పెట్టుబడిదారులను ఆకర్షించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. దీనిలో భాగంగానే పెట్టుబడిదారులను ఆకర్షించేందుకు మరో కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. నూతన IT పాలసీపై అధికారులతో సమీక్షించిన చంద్రబాబు వారికి పలు కీలక సూచనలు చేశారు. రాజధాని అమరావతిలో డీప్ టెక్నాలజీ ఐకానిక్ భవనం నిర్మించడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. పాకిస్తాన్లోని ఇస్లామాబాద్ రణరంగంగా మారింది. పాకిస్తాన్ తెహ్రీక్ ఏ ఇన్సాఫ్ అధినేత ఇమ్రాన్ ఖాన్ను జైలు నుంచి విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఆ పార్టీ మద్దతుదారులు చేపట్టిన ఆందోళనతో పాకిస్తాన్ రాజధానిలో యుద్ధ వాతావరణం నెలకొంది. భారీ స్థాయిలో భద్రతా దళాలను మోహరించి ఆందోళనకారులను అడ్డుకున్నప్పటికీ ఫలితం లేకపోయింది. ముందస్తుగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఆందోళనకారులు భారీ సంఖ్యలో నగరం నడిబొడ్డున ఉండే డీ చౌక్కు చేరుకున్నారు. ఈ క్రమంలో కొన్ని హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. గత కొంతకాలంగా ప్రపంచ దేశాలను కలవరపెడుతోన్న ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య యుద్ధం తుది దశకు చేరింది. అమెరికా, ఫ్రాన్స్ దేశాలతో పాటు ఐక్యరాజ్య సమితి జోక్యంతో ఎట్టకేలకు కాల్పుల విరమణ ఒప్పందానికి ఇజ్రాయెల్ అంగీకరించింది. నిన్న ఇజ్రాయెల్ కేబినెట్ ముందు కాల్పుల విరమణ ఒప్పంద బిల్లును చర్చకు తీసుకురాగా ఆ దేశ కేబినెట్ దీనికి ఆమోదం తెలిపింది. దీంతో కొన్ని నెలల నాటి వివాదానికి శుభం కార్డు పడినట్లయింది. మూసీ నది ప్రక్షాళన విషయంలో తెలంగాణ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. నదీ గర్భం, బఫర్ జోన్, ఎఫ్టీఎల్లలో చట్టవిరుద్ధంగా అనధికారికంగా ఉన్న నివాసాలను తక్షణమే ఖాళీ చేయించడంతో పాటు మూసీలోకి మురుగు, కలుషిత నీరు రాకుండా చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. అయితే మూసీ పునరుజ్జీవం కార్యక్రమంలో భాగంగా ప్రభావితమవుతున్న వారిని దృష్టిలో పెట్టుకుని సమగ్ర సామాజిక ఆర్థిక సర్వేతో గుర్తించాలని ప్రభుత్వానికి సూచించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం నేడు తుఫానుగా మారుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ తుఫాను ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు పయనిస్తోందని వెల్లడించింది. దీని ప్రభావంతో రాబోయే 5 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఉత్తర కోస్తాలో కొన్ని చోట్ల భారీ వర్షాలకు అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. హైదరాబాద్ ఖైరతాబాద్లోని రవాణా శాఖ కార్యాలయంలో జరిగిన వేలంలో ఫ్యాన్సీ నెంబర్లు భారీ మొత్తానికి ధర పలికాయి. తాజాగా వేలంలో ఫ్యాన్సీ నెంబర్లు అధిక ధరకు దక్కించుకున్నారు. దీంతో రవాణా శాఖకు కాసుల వర్షం కురిసింది. హైదరాబాద్ ఆర్టీఏ అధికారులు నిర్వహించిన ఫ్యాన్సీ నెంబర్ల వేలం ద్వారా ప్రభుత్వానికి భారీగా ఆదాయం సమకూరింది. నిన్న ఒక్కరోజే నెంబర్ల వేలం ద్వారా ప్రభుత్వానికి 54 లక్షల రూపాయల ఆదాయం వచ్చినట్లు సమాచారం. భారత్ స్టార్ రెజ్లర్, ఒలింపిక్ కాంస్య పతక విజేత బజరంగ్ పునియాకు ఎదురుదెబ్బ తగిలింది. బజరంగ్పై సస్పెన్షన్ వేటు పడింది. డోపింగ్ టెస్ట్ కోసం శాంపిల్స్ ఇవ్వకుండా డోపింగ్ నిరోధక నియమావళిని ఉల్లంఘించినందుకు గాను బజరంగ్ పునియాపై నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ 4 ఏళ్ల పాటు సస్పెన్షన్ విధించింది. మార్చి 10వ తేదీన నేషనల్ టీమ్ సెలక్షన్ ట్రయల్స్లో భాగంగా శాంపిల్స్ ఇవ్వడానికి నిరాకరించినందుకు రెజ్లర్ బజరంగ్ పునియాను జాతీయ డోపింగ్ నిరోధక సంస్థ నాడా 4 సంవత్సరాల పాటు సస్పెండ్ చేసింది. హైదరాబాద్ రామంతపూర్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బుధవారం తెల్లవారుజామున 3 గంటల సమయంలో వివేక్ నగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో మంటలను అదుపు చేసేందుకు స్థానికులు ప్రయత్నించారు. అప్పటికే పూర్తిగా బైకులు దగ్ధమయ్యాయి. అయితే ప్రమాదంలో ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదానికి కారణం పార్కింగ్లో నిలిపి ఉంచిన బ్యాటరీ బైక్గా అనుమానిస్తున్నారు.
సోషల్ మీడియా వాడకం విషయంలో ఆస్ట్రేలియా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పిల్లలపై సోషల్ మీడియా ప్రభావాన్ని అరికట్టేందుకు కఠినమైన నిర్ణయాన్ని తీసుకుంది ఆస్ట్రేలియా సర్కార్. 16 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియాను వినియోగించకుండా ఒక చట్టాన్ని ప్రవేశపెట్టబోతోంది. ఇందుకు సంబంధించిన బిల్లుకు ఆస్ట్రేలియా ప్రతినిధుల సభ బుధవారం ఆమోదం తెలిపింది. ఇక దీనికి సెనెట్ ఆమోదం తెలిపితే చట్టరూపం దాల్చనుంది. మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజును కస్టడీలో చిత్రహింసలు పెట్టినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ సిఐడి ఏఎస్పీ విజయపాల్ను అరెస్టు చేస్తున్నట్లు ప్రకాశం జిల్లా పోలీసులు ప్రకటించారు. అరెస్టు అనంతరం విజయపాల్ను ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇప్పటికే రెండుసార్లు విచారణకు హాజరైన పాల్ విచారణ అధికారులకు సహకరించకుండా ఏమడిగినా తెలియదు, గుర్తులేదు అంటూ పొంతనలేని సమాధానాలు పోలీసులకు ఇచ్చారని తెలుస్తోంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రముఖ సినీ నటి జ్యోతిక దర్శించుకున్నారు. బుధవారం ఉదయం స్వామివారిని నిర్వహించే సుప్రభాత సేవలో పాల్గొని మొక్కులు చెల్లించారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపలకు వచ్చిన జ్యోతికకు శ్రీవారి చిత్రపటం, జ్ఞాపికను అభిమానులు అందించారు. జ్యోతికతో ఫోటోలు దిగేందుకు ఆసక్తి చూపారు. తన కోసం ఏపీ పోలీసులు గాలించడంపై వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తాజాగా ఓ సంచలన వీడియో విడుదల చేశారు. పోలీసుల నోటీసులకు తాను ఏడవడం లేదని, వణికిపోవడం లేదని చెప్పారు. తాను సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు ఎవరి మనోభావాలను దెబ్బతీశాయట అంటూ వ్యంగ్యంగా మాట్లాడారు. తాను పోస్టు పెట్టిన వారికి కాకుండా ఇంకెవరెవరో మనోభావాలు దెబ్బతింటే ఈ కేసులు, సెక్షన్లు ఎలా వర్తిస్తాయని ఆర్జీవీ ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో చెత్త తరలింపు పేరుతో భారీ అవినీతికి పాల్పడ్డారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్నారు. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఆయన నారాయణపురం పంచాయతీ స్టాలిన్ నగర్లో పర్యటించారు. ముందుగా నారాయణపురం పంచాయతీలో 50 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. అనంతరం 5 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో నివసిస్తున్న జెట్టి అలేహియా ఆళ్లగడ్డలో జరిగిన జాబ్ మేళాలో అదరగొట్టింది. ఏకంగా 2 కంపెనీల్లో ఉద్యోగాన్ని సంపాదించి భేష్ అనిపించుకుంది. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అలేహియాను అభినందించారు. రాష్ట్రంలో యువత అందరికీ ఉద్యోగాలు కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అఖిలప్రియ తెలిపారు.